ఏయ్, ఏయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే చేపలకు వచ్చినాం. ఇక్కడ చూడొచ్చు, ఈరోజు మంచి వీడియో అయితే వస్తుందని నేను అనుకుంటున్నా. వీడియో మరి హెడ్కి సెట్ చేసుకొని అప్పుడు ఆన్ చేస్తా. ఇప్పుడు బ్రో రెడీగా ఉన్నాడు చేపలు అనుకోవడానికి. ఆల్రెడీ దాన్ని కొట్టినాం కొర్రమాట ఒక బంగ. నేను వెనకెళ్ళ, నేను వెనకెళ్ళ, నేను వెనకెళ్ళ, నేను వెనకెళ్ళ, నేను వెనకెళ్ళ ఉంటాడు, నేను వెనకెళ్ళ. ఒక కొర్రమాట బంగారు తీగ పిల్ల, మూడు ఇలాచీలు కొట్టినాం. ఇలాచీలు అంటే అవే బుర్రకాలు. అడబోతుంది, అడబోతుంది, కొట్టు కొట్టు. ఒక్కొక్క ఆడ కాళ్ళ సందనే ఉంది, కాళ్ళ అందులోనే ఉంది, కాళ్ళ అడుగుల పట్టేసుడు. జల్ల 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 జల్ల, పట్టుకో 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 పట్టుకో, సచిన్ పట్టుకో పట్టుకో. జల్ల పిల్ల, జల్ల పిల్ల, జల్ల. ఇది కదా, ఇది జల్ల, ఇది ఇందాక తీసింది పరక. కాయస్ జల్ల పడ్డది ఒకటి.
అరే ఇప్పటిదాకా మళ్ళీ మస్తు రాయి కొట్టాలి నేను.
కొట్టు, బాగుంటాయి, నేను తీసుకున్నా కొట్టు. నువ్వు కొరమటలు తీసుకున్నా సరే నాకు ఇవి ఇస్తే చాలు. గో జల్ల పడ్డది, చాలా రోజులు ఆ జల్ల. ఎయ్యి గో జల్ల, గో జల్ల పిల్ల పడ్డది.
లావులు పోలే.
ఆ, ఆ. వచ్చా, కొరమట కొరమట. ఏయ్, ఏయ్. విడిచిపెట్టు, విడిచిపెట్టు, ఏడుకో, పట్టుకో పట్టుకో.
అన్న అన్న మంచిగా ఉంది.
ఏదో ఒకసారి ఇక్కడ చూపి, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. కుర్రమాట పడ్డది అందులోకి.
అట్లా కొడతావు అసలు నువ్వు?
ఏటు గట్టిగా పడితే ఒక ఏటు వాడా.
ఈ పైకి ఎక్కాలి.
ఏయ్ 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 సై, ఆ చేపలు కొట్టారు కదా దబ్బా. ఇంకా కట్టింగ్. ఏయ్ ఇడిచిపెట్టరా, ఏయ్ ఇడిచిపెట్టరా, అయిపోయింది సరిపోయినా రేరా, పడేరా.
పడేరా.
దింగుడు నేను ఒకటేసారి పెద్ద చేపను కొట్టినట్టు కొట్టి సచ్చింది.
ఏరా, ఏరా అంటే
ఏది ఏది ఆడంది, కొట్టు కొట్టు, దర్రపి. ఏయ్ గట్లేనే ఉంది. ఏయ్ ఆనంద్ దొరుకు, పట్టుకో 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 పట్టుకో. ఈ అమ్మనే కావచ్చు అప్పన చిన్న.